ఈరోజు కర్నూలు జిల్లా tdp ఎంపీ అభ్యర్థి పంచలింగాల కురువ నాగరాజు ఆలూరు నియోజకవర్గ పరిధిలో సుడిగాలి పర్యటన చేశారు. ఈ సందర్భంగా మొదటగా ఆలూరులో నియోజకవర్గ ఎంట్రన్స్లో కార్యకర్త నాయకులు నాగరాజుకు ఘన స్వాగతాన్ని పలికారు. ఆ తర్వాత సాయిబాబా దేవాలయంలో ప్రత్యేక పూజలు, అలాగే గూళ్యం గాదిలింగప్ప తాతకు ప్రత్యేక పూజలు, అమృతాపురం టోపీ మారెమ్మవ్వకు, ఎలార్తి షేక్షావలి, శేషావలి దర్గాలకు, అలాగే పెద్ద కూతురు ఉచితరప్ప తాతకు ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత ఆలూరు, హాలహర్వి, గుల్యాంలో ఎలార్తి, పెద్ద హోతూరులో అంబేద్కర్ విగ్రహానికి మరియు వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాలలు వేశారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వేదవతి ప్రాజెక్టును పూర్తి చేసి తాగునీరు, సాగునీరు అందిస్తామని తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి నాగరాజ్ అన్నారు. జిల్లాలోని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, పార్టీ అధికారంలోకి వస్తే జిల్లాకి పశ్చిమ ప్రాంతమైన ఆలూరు నియోజకవర్గంలోని వేదవతి ప్రాజెక్టును పూర్తి చేసి శాశ్వత కరువు నివారణకు, వలసల నివారణకు కృషి చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన నాయకులు, జడ్పీటీసీలు, మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్లు జయరాం, శ్రీనివాసులు, మనేకుర్తి సర్పంచ్ దేవేంద్ర, సుధాకర్, శేషప్ప, మల్లికార్జున, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, యువ నాయకులు తదితరులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ ఒక్కసారి ఇక్కడ చూడండి సార్, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
2024 రాబోయే సార్వత్రిక ఎన్నికలకు దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు సార్ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ కర్నూలు పార్లమెంట్ స్థానాన్ని బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఈ పంచలింగాల నాగరాజుకు ఈ టికెట్ కేటాయించేందుకు ముఖ్యంగా ఈ ఆస్పరి గడ్డ మీద మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సోదరులారా, తెలుగుదేశం పార్టీ వాస్తవంగా పుట్టిందే బడుగు బలహీన వర్గాల కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ వాస్తవంగా. అందుకు ప్రత్యక్ష నిదర్శనం ఈరోజు నాకు టికెట్ కేటాయించడం మీరంతా చూస్తా ఉన్నారు కళ్ళకట్టినట్లు. అతి సామాన్యుడు నేను, ఒక రైతు కుటుంబాన్ని. నాలాంటి వాడికి ఒక లోక్సభ అంటే చాలా పెద్ద స్థానం, అది చట్టసభల్లో అతిపెద్ద స్థానం అది. అటువంటి పార్లమెంట్ స్థానానికి నాకు టికెట్ కేటాయించాలంటే ఎంత రుణపడి ఉండాలి మన బీసీలమంతా, ఎంతో రుణపడి ఉండాలా. బీసీలమే కాదు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలు అందరికీ ఎవరికి ఏ పాత్ర కేటాయించాలో చంద్రబాబు గారు వాస్తవంగా చాలా గొప్ప మనిషి, మహానుభావుడు. మన బడుగు బలహీన వర్గాలు అందరికీ కాపాడుకుంటూ ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యమని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అంతేకాక నేను ముఖ్యంగా చెప్పేది ఏమంటే, వాస్తవంగా గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన మనం స్పష్టంగా చూసాం. వాస్తవంగా 3 సంవత్సరాల పాటు మీరు ఒక్కసారి బ్యాక్ రివీల్ చేసుకోండి. ఆయన గవర్నమెంట్ గెలిచిన తర్వాత ప్రజాక్షేత్రంలో అక్కడ ఒకటి కూలగొట్టిన తర్వాత 3 సంవత్సరాలు ఒక్కరిని కూడా బయటకు రానియాలి రోడ్లపై. భయపడి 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 పెద్ద పెద్ద లీడర్లే వణికిపోయారు. అటువంటి పరిస్థితి, అటువంటి నియంతృత్వ పరిపాలన, మోనోపోలి సిద్ధాంతాలు, నేను ఒక్కనే పరిపాలించాలా, నేను ఏం చెప్తే జరగాల అనే సిద్ధాంతాలు కట్టుబడిన మనిషి పరిపాలించిన విధానం ఒక్కసారి గతానికి పోయి గుర్తు చేసుకోండి. ఈ 2 సంవత్సరాల నుంచి జనాల చైతన్యం వచ్చి రోడ్లు ఎక్కాం మనం. 3 సంవత్సరాల పాటు మనల్ని ఎంత తీవ్ర ఇబ్బందులకు గురి చేశాడు. అదేకాక మన బీసీలను ఎంతో మందిని పొట్టన పెట్టుకున్నాడు, ఎస్సీ వాళ్ళని ఎంతో మందిని మన కళ్ళ కట్టినట్టు చూస్తున్న మైనార్టీ సోదరులు అబ్దుల్ సలాం మన నంద్యాల జిల్లాలో ఆత్మహత్య చేసుకున్నారు ఆయన యొక్క పరిస్థితులు లేక. అంటే నేను చెప్పేది ఏమంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితి. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మినామంటే మాత్రం వినాశనం అయిపోతుంది రాష్ట్రం అంతా. 12 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని అందుకోలేని స్థాయికి తీసుకుపోయాడు. అదొక స్థాయికి ఒక ఛాన్స్ అనుకుంటే రాష్ట్రాన్ని వినాశనం చేశాడు. దీన్ని అంతా గాడిలో పెట్టి మనకంతా న్యాయం జరగాలంటే వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రావాలా. ఎందుకంటే అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండింటిని తీసుకుపోయే వ్యక్తి మహానుభావుడు చంద్రబాబు నాయుడు సార్. ఎందుకంటే నేను సంక్షేమం అనుకుంటా 12 లక్షల కోట్లు దోపిడీ చేసి పెట్టినాడు వాస్తవంగా. కాబట్టి అదే కాదు, ఇంకా ఒక్క మాట ఈ ఆలూరు నుంచి చెప్తాను నేను. వాస్తవంగా మన కర్నూలు జిల్లా తీసుకుందాం, బెస్ట్ ఎగ్జాంపుల్.
కర్నూలు జిల్లాలో వాస్తవం చంద్రబాబు నాయుడు సార్ ఉన్నప్పుడు ఏమైంది, ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు మనకి ఈ జగన్మోహన్ రెడ్డి మన పరిపాలన భాగంగా విభజించాడు. ఉమ్మడి జిల్లాలో మనకి ఎంత అభివృద్ధి ఇచ్చినాడు. ఇదే ఆలూరు నియోజకవర్గం దగ్గర అతి సమీపంలో తీసుకోండి, ఆ వేదావతి ప్రాజెక్టు 1970 కోట్లతో మనకు శాంక్షన్ చేశాడు. డిపిఆర్ అయిపోయింది, డబ్బు కూడా శాంక్షన్ ఉంది. ఇప్పటికి కూడా మీరు కావాలంటే వెళ్ళి చూడండి, అక్కడ పైప్ సిస్టమ్ అన్నీ వచ్చి ఆడ పడినాయి. ఆ రోజు ఏం జరిగిందో ఒక అంగుళం కూడా జరగలే. ఆ ఉన్న ప్రాజెక్ట్ అట్లే ఉన్న పొలాన్ని అట్లే ఉండిపోయింది. దానిలో భాగంగా మనకంతా ఇరిగేషన్ పరంగా చాలా మోసం చేసేసాడు. 1% అభివృద్ధి కూడా నోచుకోలేకపోయాం. 5 ఏళ్ల పరిపాలనలో ఏమైనా ఉందో చెప్పుకోవడానికి ఏమేం చేయలేదు వాస్తవంగా. మన కర్నూలు జిల్లాని తీసుకున్నాం, రాష్ట్రం గురించి మాట్లాడంటే ఈ రోజంతా సరిపోదు. వాస్తవంగా మన కర్నూలు జిల్లా తీసుకుంటే కూడా ఇరిగేషన్ పరంగా కానీ ఏమిట్లో కూడా అభివృద్ధిలో పరంగా ఏదైనా ఒక పరిశ్రమ కానీ ఏమి ఇచ్చిన దాఖలాలు ఎక్కడ లేవు. మన బనవాసి తీసుకున్నాం, మీనూరు పక్కన బనవాసులు ఏమి ఇచ్చాడు మనకు? వెటర్నరీ యూనివర్సిటీ ఇచ్చాడు మనకి చంద్రబాబు సార్. అందులో భాగంగా బనవాసి భారతం అంతా వెటర్నరీ యూనివర్సిటీ ఉంది కంప్లీట్ గా. ఇక్కడికి వేదావతి ప్రాజెక్ట్ ఇచ్చినాడు. అంటే ఈ ప్రాంతానికి అంటే మనకు వాస్తవంగా చంద్రబాబు నాయుడు కళ్ళగంట కనబడినాయి. ఇక్కడ కర్నూలు కదా ఉర్దూ యూనివర్సిటీ అయితేనే, పార్మంతాల దగ్గర అక్కడ జూపాడు బంగ్లా దగ్గర అంకుర సంస్థ ఇచ్చినాడు, విత్తనాభివృద్ధి సంస్థ, ఎయిర్పోర్ట్, జస్పాత్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పేసి స్టీల్ ఫ్యాక్టరీ, అది ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది. ఇంకా రేపు ఎల్లుండి ఓపెనింగ్ ఉంది అది వాస్తవంగా. అంటే చెప్పుకుంటూ పోతే మన జిల్లాకి ఆయన బైఫర్గేషన్ అయినా కూడా అంత కష్టకాలంలో కూడా ఇంత డెవలప్మెంట్ చేశాడు. అంటే అభివృద్ధి, ఆయన నినాదం అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి చేస్తూ సంక్షేమాలు ఇచ్చేటువంటి మహానుభావుడు ఆయన. ఈయనేం చేస్తున్నాడు? ఎంతవరకు అయితే ఒక్కడన్నా ఛాలెంజ్ గా మనకు రాజధాని స్థానం, అది న్యాయ రాజధాని చేస్తానని మనకు మాట ఇచ్చినాడు. న్యాయ రాజధానిలో భాగంగా మనకు హైకోర్టు కనీసం శిలాఫలకం వేసినాడు. శిలాఫలకం న్యాయ రాజధాని చేస్తాడు మనకంతా ఏం చేయలేకపోయినాడు. అసమర్థ సీఎం అయినా ఆయనకు వాస్తవంగా ఏంటికి అర్హుడు కాదు. ఎందుకంటే ఒక చిన్న కుటుంబాన్ని పరిపాలించలేని వ్యక్తి ఆయన. ఆయన చిన్న కుటుంబం, వాళ్ళ తల్లిని కానీ చెల్లిని కానీ వాళ్ళనే కంట్రోల్ చేసుకోలేక కుటుంబాన్నే విచ్ఛిన్నం చేసినటువంటి మనిషి ఆయన. కుటుంబాన్నే పరిపాలించలేని వ్యక్తి ఈ రాష్ట్రానికి ఏమాత్రం నాయకుడు మనకి ఏమాత్రం న్యాయం చేయగలుగుతాడు? నేను ఘంటాపథంగా చెప్పగలను. అందులో భాగంగా ఈ విధ్వంసకర పరిపాలన మనం పారద్రోలాలంటే ఖచ్చితంగా మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత, ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి దయచేసి దయచేసి అఖండ మెజార్టీతో మనం ఏ కాన్స్టిట్యూషన్ ఆ కాన్స్టిట్యూషన్ కర్నూలు పార్లమెంట్ లో ఏ నియోజకవర్గాన్నైనా సరే మనం అఖండ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల మీద ఎంతైనా ఉన్నది. కాబట్టి మనం అంతా భుజస్కంధాల మీద వేసుకొని ఆయన్ని ముఖ్యమంత్రిగా చూడటానికి మనకు ధ్యేయంగా పెట్టుకొని మనం పనిచేయాలని చెప్పేసి నేను ఈ ఆలోచించి ఈ ఆస్పరి ఘటన నుంచి అడుగుతున్నాను. ఇక్కడ కరువు విషయానికి వస్తా. వాస్తవం నేను మొన్న నాకు లోక్సభ టికెట్ అలాట్ అయిన తర్వాత విజయవాడకు సార్ రమ్మంటే నేను పోయి వస్తూ ఉన్నాను రిటర్న్లో. ఆ తోరణాల దగ్గర చూస్తే మన కర్నూలు పార్లమెంట్ వాళ్ళే కోసిగి నివాసులు వలస వెళ్ళి వస్తున్నారు. వాళ్ళు రాత్రి 1 గంటప్పుడు బండి ఆపుకుని వాళ్ళు చూస్తే నాకు చాలా దయాకరమైన పరిస్థితులు. ఎంత ఘోరాది ఘోరమైన పరిస్థితి. ఆ 1 గంటప్పుడు తమ భార్య పిల్లలు పెట్టుకున్నారు కూర్చున్నారు వాళ్ళంతా ఒక గంట రెస్ట్ కోసం. ఆ రాత్రి ఆ ఘాట్లో పోవాలంటే ఇబ్బంది, కొంచెం తెలంగాణకు పోదామని చెప్పి, అంటే ఎంత దారుణమైన పరిస్థితి మన కర్నూలు పార్లమెంట్ పరిస్థితి. దీనావస్థ మీకు అంతా తెలిసిన విషయం. అందులో నేను నిజంగా చట్టసభలకు నన్ను పంపించాలంటే మాత్రం ఖచ్చితంగా వేదావతి ప్రాజెక్టు ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాను. ఏది ఏమైనా డే 1 నుంచి నేను ఈ ప్రాంతానికి ఎస్పెషల్ సాగునీరు త్రాగునీరు ఇవ్వడానికి నేను కంకణం కట్టుకుని పనిచేస్తాను. మొదటి రోజు చట్టసభలు నాకు 5 ఏళ్ల పీరియడ్ అయిపోయే లోపల ఆ పని చేసి చూపిస్తా ఖచ్చితంగా. నేను ఎందుకు ఇదివరకు చేయలేకపోయారు అంటే ఈ గవర్నమెంట్ యొక్క అసమర్థత వలన మన తెలుగుదేశం శాంక్షన్ చేసినటువంటి నిధులు కూడా ఒక రూపాయి విడుదల చేయకుండా ఆ డబ్బుని వలసను డైవర్ట్ చేశాను, వినాశనం చేశాడు. అందులో భాగంగా నేను ఈ వలసలు నివారణ జరగాలంటే మనం ఖచ్చితంగా ఇరిగేషన్ పరంగా ఆ డ్యామ్ తయారు చేసుకుంటే కానీ మనకు సాగునీరు రాదు. ఇంకా అదే కాక పారిశ్రామికంగా కూడా ఈ ప్రాంతానికి ఏవైతే పరిశ్రమలు అనుకూలంగా ఉంటాయో అవి కూడా తీసుకుని నా వంతు పాత్ర అమోఘంగా కృషి చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
ಹುಡುಗನ ಎತ್ಕೊಂಬಂದೇನೆ ಅತ್ರಲ್ಲ.
కుంకుమార్చనం పూజాం ప్రారంభః. ఓం శివ శివ శంభో రాజ్ఞాయ ప్రవర్తమానస్యం ఆద్యా బ్రహ్మణో ద్వితీయ పరార్ధే శ్వేతవరః కల్ప్యం వైవస్వతన్వంతరే కలియుగే.
సురలా.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నాగరాజన్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
ఇక్కడ బళ్ళారి నుంచి వచ్చింది. సూర్య ఎకరకు పాతంగా.
చాలా చెప్పి ఎడిటింగ్ చేసిన నేను అప్పుడు ఒంటికి 1:30కి చేసిన. అటు వచ్చిన దగ్గర ఉన్నారండి. మీరు బాగా వస్తున్నారు ఆయన బంధువులు అవుతారు కదా. అవును.